Hello hi friends, welcome back to our channel Aishwarya All Rounder. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఎర్లీ మార్నింగ్ హెల్తీగా టేస్టీగా టిఫిన్ తింటే ఆ రోజంతా ఎంత యాక్టివ్గా ఉంటాం. అదే మనకి ఎక్కువ శ్రమ లేకుండా ఒకే బ్యాటర్తో మూడు టిఫిన్లు చేసుకుంటే డబల్ ధమాకా ఆఫర్. ఆ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఆ టిఫిన్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మనందరి ఇళ్లలో బియ్యం కొలిచే డబ్బా ఉండేది కదండి. ఆ డబ్బాతో ఒక డబ్బా మినప్పప్పు వేసుకుంటే రెండు డబ్బాలు జొన్నలు వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు వేసుకొని శుభ్రంగా కడిగి ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటలు నానిన తర్వాత మనం గ్రైండర్కి వేసుకుందామండి. అలా గ్రైండర్కి వేసుకున్న బ్యాటర్ని ఓవర్ నైట్ అలా ఉంచేసి నెక్స్ట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి యూజ్ చేసుకుందాం. ఈ పిండి గ్రైండర్కి వేసుకునేటప్పుడు కొంచెం గట్టిగా వేసుకుందామండి. అప్పుడు మనకి ఏ టిఫిన్కి ఎలా కావాలో అలా కలుపుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నా. ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడానికి రెండు గంటల పిండిని వేరే గిన్నెలో వేసుకొని మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి మనం ఇడ్లీ పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. గరిటె జారుగా ఉండే విధంగా మనం కలుపుకోవాలండి పిండిని. ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి సరిపోయిద్ది ఇడ్లీ పెట్టుకోవడానికి. ఇప్పుడైతే ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ వేసి రెడీ చేసుకుందాం. ఇడ్లీ ప్లేట్లకి కొంచెం నెయ్యి అప్లై చేసి ఇడ్లీ పెట్టుకుందాం. ఇట్లా నెయ్యి అప్లై చేయడం వల్ల మనకి తీసేటప్పుడు ఈజీగా నీట్గా వస్తాయి ఇడ్లీలు అనేవి. రెడీ చేసుకున్న బ్యాటర్ని ఇడ్లీ ప్లేట్లలో వేసుకుందాం. ఎప్పుడు పిండిని ఫుల్గా వేసుకోకూడదండి. ఒక ఎయిటీ పర్సెంట్ దాకా వేసి మిగతా ట్వంటీ పర్సెంట్ అట్లా ఉంచుకోవాలి. అప్పుడే ఇడ్లీ మంచిగా ఫ్లఫీగా ఉడికిద్ది చక్కగా. ఇడ్లీ ప్లేట్లలో బ్యాటర్ ఫిల్ చేసుకున్న తర్వాత చక్కగా వెజ్జెస్ కూడా వేసుకుందామండి. ఇంకా కొంచెం టేస్టీగా హెల్తీగా మన బ్రేక్ఫాస్ట్ని ప్లాన్ చేసుకుందాం.
ఇలా టేస్టీగా హెల్తీగా తినడం వల్ల మనం రోజంతా ఎంతో యాక్టివ్గా ఉంటాం. మార్నింగ్ చేసే బ్రేక్ఫాస్ట్ మన రోజంతా యాక్టివ్గా ఉంచడానికి ఎంతో హెల్ప్ అయ్యిద్ది. ఎప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే ఇడ్లీ పాత్ర పెట్టుకొని మనం ఇడ్లీలు ఉడికించుకుందామండి. నెక్స్ట్ గుంట పొంగనాలు చేసుకుందామండి. దానికోసం ఇంకొంచెం బ్యాటర్ని తీసుకొని దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము వేసుకొని కలుపుకుందాం. మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలండి. మన టేస్ట్కి తగినట్టు సాల్ట్ కూడా వేసిన తర్వాత ఈ పిండిని మరీ లూజ్గా కలుపుకోకూడదండి. దీన్ని కొంచెం థిక్గానే ఉంచుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో పిండి కలుపుకుంటే సరిపోయిద్దండి. ఇప్పుడైతే గుంట పొంగనాల కోసం ఆ ప్యాన్ పెట్టుకొని ఒక్కొక్క స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం కాగాక మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని కూడా దాంట్లో ఫిల్ చేద్దామండి. ఈ బ్యాటర్ని కూడా ఫుల్గా వేసుకోకూడదండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేసుకొని మిగతాది అలాగే వదిలేయాలి. అప్పుడే లోపల దాకా బాగా మంచిగా కుక్ అవుతాయి.
మొత్తం ఫిల్ చేసుకున్న తర్వాత మనం లిడ్తో క్లోజ్ చేసుకుందామండి. ఇట్లా లిడ్తో క్లోజ్ చేసుకున్న తర్వాత లోపల దాకా మంచిగా కుక్ అయ్యి మనకి గుంట పొంగనాలు అనేది త్వరగా రెడీ అవుతాయి. ఓ టెన్ మినిట్స్ ఆగి లిడ్ ఓపెన్ చేసి ఇప్పుడు వీటిని తిప్పుకుందాం. ఎంత చక్కగా ఎర్రగా కుక్ అయినాయో చూసారా ఫ్రెండ్స్. ఇలా ఎర్రగా కుక్ అయితే ఇవి ఈజీగా తిప్పుకోవడానికి కూడా ఈజీగా తిరుగుతాయి. అన్నీ తిప్పుకున్న తర్వాత రెండో వైపు కూడా కుక్ అయ్యే విధంగా లిడ్ క్లోజ్ చేసుకుందామండి. ఓ ఫైవ్ మినిట్స్ ఆగి ఓపెన్ చేసి చూద్దాం, రెండో వైపు కూడా కుక్ అయ్యింది. ఇప్పుడైతే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. రెండో వైపు కూడా ఎర్రగా కుక్ అయిందండి. ఎక్కువ ఆయిల్ లేకుండా తక్కువ ఆయిల్తో ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకొక టిఫిన్ దోశ కోసం బ్యాటర్ రెడీ చేసుకుందామండి. ఇంకో రెండు స్పూన్లు బ్యాటర్ తీసుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని దోశ పిండికి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా మనం దోశ పిండికి కలుపుకునే విధంగా కలుపుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్న తర్వాత పెనం వేడయిందండి. ఇప్పుడైతే దోశ వేసుకుందాం. దోశ వేసుకున్న తర్వాత దానిపైన కొంచెం తురిమిన క్యారెట్, ఉల్లిపాయలు, అలాగే తురిమిన పన్నీర్ కూడా వేసుకుందామండి. పన్నీర్ ఎంత హెల్తీయో మనందరికీ తెలుసు. మార్నింగ్ ఇట్లా ప్రోటీన్ ఉన్న ఫుడ్ తినడం వల్ల మనం రోజంతా యాక్టివ్గా ఉంటాం. ఇంట్లో వెజిటేబుల్స్ ఇవన్నీ మనకి ఎంత హెల్త్కి మంచిదో మనందరికీ తెలుసు. ఇలా క్యారెట్, పన్నీర్ ఇవి వేసుకొని ఒక్క దోశ తిన్నా చాలండి, మన టమ్మీ ఫుల్గా ఉంటుంది.
ఈ వెజ్జీస్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి లిడ్ క్లోజ్ చేసుకొని కుక్ చేసుకుందాం. ఇవన్నీ బాగా కుక్ అవ్వడానికి మనం లిడ్ యూజ్ చేస్తున్నాం. కొంచెం సేపు కుక్ అయిన తర్వాత నేనైతే ఇక్కడ కొబ్బరి కారం యూజ్ చేస్తున్నానండి. ఇంకొంచెం టేస్టీగా ఉండడానికి, కొంచెం స్పైసీగా టేస్టీగా తినడానికి ఇలా కొబ్బరి కారం యూజ్ చేస్తున్నా. మనం హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే టేస్టీగా కూడా తినాలి. ఇలా ఫోల్డ్ చేసి రెండు వైపులా బాగా కుక్ అయ్యే విధంగా మనం ఈ దోశను కాల్చుకోవాలండి. ఇప్పుడైతే మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా టేస్టీగా మనం ఈ మూడు టిఫిన్లు ఒక్క బ్యాటర్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బరువు తగ్గాలనుకునే వాళ్ళకైనా షుగర్ పేషెంట్లకైనా ఈ టిఫిన్ ఎంతో మంచిదండి. మీ ఇంట్లో కూడా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. Support చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం.